వివాహ జీవితం, ప్రేమ వ్యవహారం అరచేతిలో ఈ రేఖలను చూసి అర్థం చేసుకోవచ్చు. మన దేశంలో హస్త సాముద్రికాన్ని ఎంతో మంది నమ్ముతారు. చేతులపై ఉన్న రేఖలతో ఆ వ్యక్తి గురించి చాలా నేర్చుకోవచ్చు. అరచేతిపై ఉన్న గీతలు వ్యక్తి జీవితం గురించి మాత్రమే కాకుండా అతని ఆర్థిక స్థితి గురించి కూడా తెలియజేస్తాయి. చేతిపై అనేక రేఖలు ఉంటాయి. వీటితో ప్రేమ, వివాహ జీవితం గురించి తెలుసుకోవచ్చు అంటున్నారు నిపుణులు. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Life line, fate line, heart line తో పాటు చేతిలో మరో రేఖను కూడా చాలా మంది నమ్ముతారు. అది వివాహ రేఖ. ఈ లైన్ ప్రేమ మరియు వైవాహిక జీవితం గురించి చెబుతుంది. చేతిపై వివాహ రేఖ ఎంత స్పష్టంగా మరియు లోతుగా ఉంటే అది మరింత శుభప్రదంగా భావిస్తారు. హస్త సాముద్రికం ద్వారా ఒక వ్యక్తి వివాహ వయస్సు మరియు వైవాహిక స్థితిని అంచనా వేయవచ్చు అంటున్నారు నిపుణులు. ఒక వ్యక్తి అరచేతిని చూడటం ద్వారా వారి వైవాహిక జీవితాన్ని అంచనా వేయొచ్చని, ఒక వ్యక్తి చేతిలో ఎన్ని వివాహ రేఖలు ఉంటే అతని జీవితంలో ప్రేమ వ్యవహారాలకు ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెబుతున్నారు. అరచేతిలో వివాహ రేఖ ఎక్కడ ఎక్కడ ఉంటుందో ఇప్పుడు చూద్దాం. చేతిపై చిటికెన వేలు క్రింద మరియు గుండె రేఖకు కొద్దిగా పైన ఉన్న పొడవైన రేఖను వివాహ రేఖ అంటారు. అయితే వివాహ రేఖ శుభం కాదు. లైన్ దాటితే అది కొన్ని ఇతర చిహ్నాలను సృష్టిస్తుంది, దాని అర్థాన్ని మారుస్తుంది. వివాహ రేఖలు శుభ్రంగా ఉన్న వారి వైవాహిక జీవితం అందమైనది. అప్పుడు వివాహ రేఖ చుట్టూ ఉన్న చిన్న గీతలు మన జీవితంలో అసంపూర్ణమైన ప్రేమ కథ. ఇది పెళ్లికి చేరుకోలేకపోయింది. వివాహ రేఖకు హృదయ రేఖకు మధ్య చిన్న గీత ఉంటే అది వివాహానికి ముందు ప్రేమ వ్యవహారాన్ని సూచిస్తుంది. చేతిపై వివాహ రేఖకు మరియు చిటికెన వేలికి మధ్య చిన్న గీత ఉంటే అది వివాహం తర్వాత అనుబంధాన్ని సూచిస్తుంది అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. మీ వివాహ రేఖ పై వైపు కదులుతున్నట్లయితే మీ జీవిత భాగస్వామి స్థిరపడిన ధనిక ఇంటి నుండి వస్తుంది. ఈ చిన్న గీతలు మీ ప్రేమ మరియు వివాహం మరియు మీ జీవిత భాగస్వామి గురించి అంచనా వేయవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.